అన్ని వృత్తుల్లోకెల్లా వైద్య వృత్తి పవిత్రమైందన్నారు మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్. karimnagar వి కన్వెన్షన్లో జరుగుతున్న తొమ్మిదవ రాష్ట్ర స్థాయి ఆర్థోపెడిక్ సర్జన్ల సదస్సుకు గంగుల ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్వరాష్ట్రంలో karimnagar అభివృద్ధి పథంలో దూసుకెళ్తుందన్నారు. ఇక తీగల బ్రిడ్జితో పాటు ప్రభుత్వ వైద్య కళాశాలలు, రోడ్డు అభివృద్ధి చెందాయన్నారు. వైద్య రంగంలో సైతం విప్లవాత్మక మార్పులు వచ్చాయన్నారు. మోకాలు, కీలు, వెన్ను శస్త్రచికిత్సలు చేయించాలంటే గతంలో హైదరాబాద్కు వెళ్లవలసిన పరిస్థితి ఉండేదని, కానీ ప్రస్తుతం karimnagarలోనే రోబోటిక్ శస్త్రచికిత్సలు అందుబాటులోకి రావడం శుభపరిణామమన్నారు. జిల్లాకో మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసి పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందించామన్నారు. karimnagarలో రాష్ట్ర స్థాయి వైద్య సదస్సు నిర్వహించడం శుభపరిణామమని, వైద్యులందరూ తమ కుటుంబ సభ్యుల్లాగా ఉన్నారన్నారు. వైద్యులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Korutla M L A Kalvakuntla Sanjay, organising committee కార్యదర్శి Bangari Swamy, medical council member doctor Bandari Raj Kumar, Chennadi Amit Kumar, Venkatreddy, conference అధ్యక్షుడు Motilal, Telangana orthopaedic surgeon association అధ్యక్షుడు డాక్టర్ విజయభాస్కర్, రాష్ట్ర బాధ్యులు తిమ్మారెడ్డి, రామ్రెడ్డి, కుమార్ గౌడ్, నారగోని ప్రభుత్వ దవాఖానా సూపరింటెండెంట్ డాక్టర్ వీరారెడ్డి వైద్యులు పాల్గొన్నారు.
karimnagar ఆర్థో డాక్టర్ అసోసియేషన్కి నేను మనస్ఫూర్తిగా karimnagar జిల్లా పక్షాన కృతజ్ఞతలు. ఎందుకంటే మా karimnagar గొప్పతనాన్ని బాహ్య ప్రపంచానికి చెప్పేందుకు ఒక మంచి వేదికగా మీరు తయారు చేసుకున్నారు. జనరల్గా కాన్ఫరెన్స్ అంటే కూడా ఎప్పుడు హైదరాబాద్ని కండక్ట్ చేసేవారు, హైదరాబాద్ దాటి పోలేము, ఫెసిలిటీస్ ఉండవు అని ఎప్పుడు హైదరాబాద్ దాటి రాకపోదు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వికేంద్రీకరణ జరగాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి ఆదేశిస్తే karimnagar నగరాన్ని కూడా ఒక గొప్ప హైదరాబాద్గా, karimnagar హైదరాబాద్ తర్వాత గొప్ప సిటీగా మారాలని ఉద్దేశంతో మీరు కూడా చూశారు. చాలా అద్భుతంగా karimnagar నగరాన్ని డెవలప్ చేశారు. The short span లోపలనే ఒక మానేరు రివర్ ఫ్రంట్, ఒక కేబుల్ బ్రిడ్జ్ లాంటి karimnagar టౌన్ మొత్తం కూడా చాలా సుందరంగా తీర్చిదిద్దడం వల్ల ఈరోజు karimnagarలో కూడా ఒక కాన్ఫరెన్స్ పెట్టాలని చెప్పి మీరందరూ ఆలోచించినందుకు నిజంగా మేము చాలా కృతజ్ఞత తెలుసుకుంటున్నాను. మీరందరూ మా karimnagar వచ్చినందుకు I Hartley welcome మీరందరూ కూడా. I'm not a doctor, doctor కాదు, కానీ డాక్టర్ వృత్తితో అందరితో పరిచయం ఉన్న వ్యక్తి నేను. మీది ఒక మంచి ప్రభు ఒక పవిత్రమైన వృత్తి. బహుశా karimnagarలో ఎక్కువ ఆర్థోపెడిక్ డాక్టర్ యూజ్ చేసుకుంది నేనే కావచ్చు, ఎక్కువ శాతం ఎక్కువ శాతం కూడా. ఆల్మోస్ట్ ఆల్ ఎవ్రీ త్రీ మంత్స్కో సిక్స్ మంత్స్కో compulsory I have to consult my orthopaedic doctor. ఇది కాలు ఇరగడము, ఈ కాలు నవ్వు, కలికెల ప్రాబ్లం, ఆ ప్రాబ్లం, ఈ ప్రాబ్లం, మొత్తానికి అయితే ఎక్కువ శాతం కన్సల్ట్ చేసింది అది బంగారు సామ, వెంకటరెడ్డి డాక్టర్ సార్ ఎవరినో కలుస్తారు. మొత్తానికైతే నేను డాక్టర్ కాకుండా కూడా ట్రీట్మెంట్ మొత్తాన్ని కూడా చేస్తున్నాను డాక్టర్ కాకుండా కూడా. ఎనీహో ఇప్పుడున్న టెక్నాలజీ చూస్తే చాలా సంతోషపడతాం. చిన్నప్పుడు మేము ఉన్నప్పుడు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలకే ఇతను ఈ ముసలోడుగా భావిస్తాం అందరం. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఆ పరిస్థితుల్లో వాటి కూడా నలభై నేను ముసలోడే ట్రీట్ అవుతుండే. ముఖ్య కారణం ఏంటంటే ఈ బోన్స్, ఆ మోకాళ్ళ నొప్పులతోటి అప్పుడు సర్జరీ ఉండకపో, రిప్లేస్మెంట్ లేకపోతుండే. అట్లనే వంగకుంటా కుంటుకుంటా నడిచే వారికి ఆ కుంటుతూ ఉండడం ఆ ముసలోడు తెలుసు, వంగుకుంటూనే ఉంది ముసలోడు. సో ఈ రోజు నా పరిస్థితుల్లో డెబ్బై డెబ్బై సంవత్సరాల దాకా కూడా మరి యంగ్గా కనబడుతుందంటే ఒక వన్ డే లోపల నీ రీప్లేస్మెంట్ చేస్తారు, స్పైన్ రీప్లేస్మెంట్ చేస్తారు. ఇవన్నీ చేసేవారికి ఏంటంటే ఒక కొత్త టెక్నాలజీ రావడం వల్ల ఈరోజు నూతన ఉత్తేజం డాక్టర్ అందించారు కాబట్టి చాలా అడ్వాన్స్ టెక్నాలజీ అందించి డాక్టర్లకు ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతుంది కాబట్టి నాకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యంగా మా karimnagar డాక్టర్లకు సంబంధించి సార్ చాలా అద్భుతమైన డాక్టర్లు. ఇంతవరకు ఒక ఫెయిల్యూర్ చూడలేదు నేను, ఏ ఆర్థోపెడిక్ డాక్టర్ కూడా ఫెయిల్యూర్ చూడలేము, సక్సెస్ చూసినా కాబట్టి మీ అందరూ ఇంకా సేవలు చేయాలని ప్రజలకు ప్రజలకు చాలా సేవలు చేయాలని.